హలో నమస్తే, welcome to my channel. Hey I'm sri. మనం రోజు తినే ఆహారంతో పాటుగా నువ్వులు కూడా ఉండాలంటున్నారండి ఆరోగ్య నిపుణులు. అందుకోసం చాలా ఈజీగా ఈ నువ్వులు అండ్ పల్లీలు కాంబినేషన్లో ఈ నువ్వుల లడ్డూను ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందామా. ముందుగా నువ్వుల లడ్డు మోకాళ్ళ నొప్పికి చాలా బాగా పనిచేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూసిన విధంగా 500 గ్రామ్స్ అంటే హాఫ్ కిలో పల్లీలను వేయించుకొని పొట్టు తీసి ఈ విధంగా సైడ్కి ఉంచుకోవాలండి. అదేవిధంగా నువ్వులు ఒక 500 గ్రామ్స్ అండి. ప్యాకెట్ నువ్వులే తీసుకుంటున్నానండి నేను, చేనువ్వులు ఏం కాదు. ప్యాకెట్ నువ్వుల్లో ఇసుక ఏమి ఉండదు, అందుకే డైరెక్ట్గా ఇది వేసేవచ్చండి. నచ్చిన వాళ్ళు దీన్ని కావాలంటే ఫ్రై చేసుకోవచ్చండి. అదేవిధంగా ఒక బెల్లాన్ని ముప్పావు కిలో అంటే 750 గ్రామ్స్ తీసుకోవాలండి. దళసరి పాత్రలో బెల్లం ముప్పావు కిలో తీసుకొని మునిగేలా వాటర్ వేసుకోవాలండి. తరువాత స్టవ్ మీద పెట్టి ఈ విధంగా పాకం రావడానికి రెడీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, పాత్ర కంటకుండా అలా తిప్పుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, మనకి పాకానికి రెడీ అయిందో లేదో తెలుసుకోవడం కోసం ఈ విధంగా బౌల్లో వెయ్యాలండి. ఆ వాటర్లో చూస్తే తెలుస్తుందండి, పట్టుకుంటే. చూస్తారు కదా, అలా పట్టుకుంటే ఉండలా రావాలండి. ఇక్కడ పాకానికి రెడీ అయిపోయింది కాబట్టి సైడ్కి మనం ఉంచుకున్న ఆ పల్లీలను పాకంలో వేసి తిప్పుతూ ఉండాలండి. చూసారు కదా, ఆ విధంగా చేయాలండి. ఒక సైడ్గా ఉంచుకున్న నువ్వులను కూడా చూసారా, నువ్వులను కూడా ఆ విధంగా వేసుకోవాలండి. మొత్తం కలిసేలా కలుపుతూ ఉండాలండి. నువ్వులు కూడా బెల్లంతో పాటుగా కలవాలి కదా, అలా కలుపుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, మనకు నచ్చినట్లయితే నెయ్యి వేసుకోవాలండి. నాకు నెయ్యి ఫ్లేవర్ నచ్చదని ఆయిల్ వేసుకుంటున్నాను. నెయ్యితో అయితే చాలా బాగా ఉంటుందండి, ఇంకా నచ్చే వాళ్ళకి చాలా నచ్చుతుందండి. అదేవిధంగా ఇలాచీ పౌడర్ కూడా రెడీగా ఉంచుకోండి. చూస్తున్నారు కదా, ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలాచీ అండ్ నెయ్యి కాంబినేషన్లో ఉండలైతే నచ్చే వాళ్ళకి చాలా బాగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మొత్తం కలిసేలా ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి. మొత్తంగా అలా తిప్పుతూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది, ఇలా వస్తుంది. ఇంకొంచెం తిప్పాలండి, అందులోనే నువ్వులు కూడా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, నువ్వులు కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కలపాలండి. చూసారు కదా, అయిపోయిందండి. కిందకి తీసుకొని ఈ విధంగా సర్వ్ చేయాలండి. వేడిగా ఉండేటప్పుడే ఉండలను చుట్టాలండి. అయిపోతుందండి. చూసారుగా, అయిపోయింది ఉండలను చుట్టేయడం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.